రామలక్ష్మి విషయంలో సీతాకాంత్ ఒక ఊహించని మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేస్తాడు. తనేమో సరదాగా బయటికి వెళ్దామని చెప్పుంటుంది కదా, అది క్యాన్సిల్ అయ్యి ఉంటుంది నమిత కారణంగా. అందుకనే రామలక్ష్మి ఏ మాత్రం డిసప్పాయింట్ కాకుండా ఉండడం కోసం మొత్తం ఒక సెటప్ అయితే చేస్తాడు. అది కూడా లవ్ని ఎక్స్ప్రెస్ చేసేలాగా. ఇక సీత మాటల్లో చెప్పక్కర్లేదు, ఆ సెటప్ చూస్తే రామలక్ష్మి మీద ఎంత ప్రేమ ఉందో తన మనసులో అనేది తెలిసిపోతుంది. ఇలాగ పైకి చేతల్లోనే చూపిస్తారా, మాటల్లో చూపిస్తే ఎంత బాగుంటుందో అన్నట్టు రామలక్ష్మి అనుకుంటుంది. రామలక్ష్మికి ఇష్టమైన ఫుడ్డే తెప్పించుంటాడు. తనే దగ్గరుండి తనకి కొసరి కొసరి వడ్డించి, తిను రామలక్ష్మి, ఇదంతా నచ్చిందా నీకు అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఇదంతా బాగా చేశారు, కానీ మీ నోటితో నా మనసులో నువ్వు ఉన్నావు రామలక్ష్మి అని ఒక్క పదం వింటే ఎంత బాగుంటుందో అనుకుంటూ పొరమాలిపోతుందన్నమాట. ఇక సీతాకాంత్ తల్లడిల్లిపోతాడు. రామలక్ష్మికి దగ్గరుండి నీళ్లు పట్టి నెమ్మదిగా తినాలి కదా రామలక్ష్మి అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఓవైపు శ్రీలత అలాగే శ్రీవల్లి ఇద్దరు వాళ్ళు ఏం చేస్తున్నారా ఏం మాట్లాడుకుంటున్నారని గమనిస్తూ ఉంటారు. శ్రీలత బాధ ఏంటంటే నమిత గురించి రామలక్ష్మికి చెప్తాడా చెప్పడా, చెప్పకపోతే నేను అనుకున్న ప్లాన్ని ఇంకొకటి అమలు చేయొచ్చు అన్నట్టు అనుకుంటుంది. కానీ రామలక్ష్మి అడిగినా కూడా సీతాకాంత్ అయితే నోరు విప్పడు. ఎందుకంటే మాట ఇచ్చాను కదా, ఒక ఆడపిల్ల గురించి ఎందుకులే మనం చెప్పుకోవడం, అంత పెద్ద ఇంపార్టెంట్ కాదు కదా అన్నట్టు చెప్పడు. అప్పటిదాకా గోడ పక్కన చేరి నక్కి నక్కి చూసిన శ్రీలత అమ్మయ్య నేను అనుకున్న రెస్పాన్స్ నాకు వచ్చేసిందని చెప్పని సంతోషంగా వెళ్ళిపోతుంది. ఇక రామలక్ష్మి కూడా మనసులో ఏంటి చెప్పడం లేదు, కానీ ఇంపార్టెంట్ అయితే చెప్తాడు కదా అన్నట్టు రామలక్ష్మి కూడా.